ఈరోజు మన ఐజీ వెస్ట్ జోన్తో సహా ఇక్కడ సంగారెడ్డి డిస్టిక్ రావటం జరిగింది అది పర్పస్ ఉంది జనరల్ రివ్యూ ఆఫ్ ది డిస్టిక్ క్రైమ్ సిచువేషన్ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అండ్ అదర్ ఇష్యూస్ ఆల్ ఇన్స్పెక్టర్స్తో తర్వాత ఆల్ ఎస్డిపిఓస్తో ఆల్ సీనియర్ ఆఫీసర్స్తో ఇంటరాక్షన్ జరిగింది అందరూ వారి ఏరియా గురించి మాట్లాడారు ఓవరాల్ చూస్తే మన డిస్టిక్ చాలా బాగా డిస్టిక్ పోలీస్ చాలా బాగా పనిచేస్తుంది మనం చూస్తే మోస్ట్లీ కేసెస్ ఆఫ్ ప్రాపర్టీ క్రైమ్ కూడా డిటెక్షన్ అయిపోయినాయి దానికి రికవరీ కూడా జరిగాయి నంబర్ ఆఫ్ రోడ్ యాక్సిడెంట్స్ కూడా తగ్గాయి డెత్స్ ఇన్ ద రోడ్ యాక్సిడెంట్స్ కూడా చాలా వరకు తగ్గింది ఓవరాల్ లా అండ్ ఆర్డర్ చాలా బాగా ఉంది అండ్ కొన్ని ఇష్యూస్ మీద కూడా డిస్కషన్ జరిగింది హండ్రెడ్ డయల్ మీద కూడా డిస్కషన్ జరిగింది సో హండ్రెడ్ డయల్ కూడా కొ లాస్ట్ వన్ మంత్లో కొన్ని ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి మళ్ళీ అందరూ ప్రయత్నం చేస్తున్నారు ఇంకా ఫాస్ట్ రెస్పాన్స్ చేయాలి అది కూడా కొంత టైంలో జరుగుతుంది అందరూ ఆఫీసర్స్ కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేశారు ఇంకా వేరే విషయాలు లైక్ దిస్ నార్కోటిక్స్ కానీ తర్వాత ఇది సైబర్ క్రైమ్ మీద అదర్ ప్రాపర్టీ క్రైమ్ మీద మొత్తం విషయాలు డిస్కషన్ జరిగింది అండ్ ఆల్రెడీ వి హ్ టోల్డ్ క్లియర్లీ ఇది నార్కోటిక్స్ విషయంలో మన జీరో టాలరెన్స్ ఉండాలి తర్వాత సిటిజన్ షుడ్ బి హ్యాపీ దానికోసం ఇది ఆల్రెడీ డిస్కషన్లో క్లారిటీ వచ్చింది దట్ ఆల్ ది ఆఫీసర్స్ విచ్ విజిట్ ది పోలీస్ స్టేషన్స్ దే విల్ రివ్యూ ది ఫంక్షనింగ్ ఆఫ్ ది పోలీస్ స్టేషన్ యాన్యువల్ ఇన్స్పెక్షన్స్ చేస్తారు తర్వాత సీనియర్ ఆఫీసర్స్ కూడా ఇన్స్పెక్షన్స్కి వస్తారు దాంతో డెఫినెట్లీ పోలీసింగ్ ఇంప్రూవ్ అవుతుంది మన రోడ్ సేఫ్టీలో కూడా చూస్తే ఆల్ ఆఫీసర్స్ హ్యావ్ అండర్స్టూడ్ దట్ కొన్ని జంక్షన్స్ ఇంప్రూవ్ చేస్తే బస్ స్టాప్స్ కూడా కరెక్ట్ ప్లేస్లో ఉండాలి తర్వాత ఆటో స్టాండ్స్ కూడా కరెక్ట్ ప్లేస్లో ఉంటే డెఫినెట్గా Uh, movement will be smooth and inconvenience to the people will be less There definitely very heavy uh, traffic onto the road so uh, heavy traffic uh, means roads uh, road uh, uh, engineering compulsory so already all officers are having interaction with the various stakeholder agencies uh, stakeholder agency like uh, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మున్సిపల్ డిపార్ట్మెంట్ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ అట్లాంటి నేషనల్ హైవే డిపార్ట్మెంట్ అందరితో డిస్కషన్ చేసి కంపల్సరీగా రోడ్ సేఫ్టీ కూడా ఇంప్రూవ్ చేస్తారు ఓవరాల్ చూస్తే పోలీస్ ఫంక్షనింగ్ బాగా ఉంది అండ్ ఆల్రెడీ ఆల్ ఆఫీసర్స్ హైవ్ ప్రామిస్ మళ్ళీ మన ఇంప్రూవ్మెంట్ చేస్తాము అండ్ సిటిజన్ సాటిస్ఫాక్షన్ వరకు తీసుకువస్తాము థ్యాంక్ యూ वेरयस रीजन नेपले फर् वेरिय रीजनस्ो टू स्पेल बिकाज इट मे नाट बी अप्रोप्रिय मई बिहाफाक दिशेटली क्रैम रेट हेज़ नाट इनक्रीज लाइक चाल मंदिर चपुर सिटी मर्डर्स एट्लाई लास्ट इयर फारट एटनाई इपड़ा फारटी एटनाई सो एट इनक्रीजे एम जरग्ले ओनली सम पीपल हू वाटू ब्लेम दि पुलिस एंड अदर एजेंसी दे आर्ंग इट अट्लांटी ले क्रैम तेरग ले क्लियर चुनाव अंड वेर एवर समय हेजिटन हेज आलो टेकन प्लेस मैं अक्यूज की पट्टी मैं वी हड्यूस्ड बिफोर् दि कोर्ट और दे हेव गॉन फर् ज्युडीशियो మన వాట్ ఎవర్ వీఆర్ ఇంప్లిమెంటింగ్ ఫర్ లాస్ట్ ఫ్యూ ఇయర్స్ సేమ్ చట్టాలు మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం హాయ్ ఎవ్రీబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా